హాయ్ అండి, ఈరోజు మేమైతే సోడి పిట్టు వేస్తున్నామండి. చూడండి ఎలాగేస్తున్నామో. మా పెద్దమ్మ అయితే వేస్తుందండి. ఈ సోడి పిట్టు ఎలాగేయాలన్నది నాకైతే తెలియదండి, పెద్దవాళ్ళకైతే తెలుస్తుందండి. మా పెద్దమ్మ అయితే ఇప్పుడు ఆ సోడిపిట్టు ఎలా కలపాలో ఎలాగేయాలో అవన్నీ చెప్తుందండి. చూడండి, సోడిపిట్టుకు కావాల్సినవి సోడిపిండి అయితే నేనైతే కేజీ తీసుకున్నానండి. అర కేజీ బెల్లం అయితే తీసుకున్నానండి. రెండు అచ్చులు అయితే తీసుకున్నానండి. దీంట్లో నీళ్లు పోసుకుంటా కలుపుకోవడానికి మంచినీళ్ళు తీసుకున్నానండి. సాల్ట్ వేసుకుని కలుపుకోవాలండి పిట్టులో మనం. ఇదిగోండి పిట్టు అయితే ఉడికించుకోవడానికి అండి ఒక కుండలో నీళ్ళు అయితే తీసుకున్నానండి. ఈ కుండ మీద కట్టడానికి అండి క్లాత్ అండి. తాటాకులు కూడా కావాలండి. ఈ తాటాకులు ఇలాగ పెట్టి దీని మీద క్లాత్ పెట్టి మన పిట్ట అనేది వేసు. పెద్దమ్మా, ఈ సోడి పిట్టు వల్ల ప్రయోజనాలు ఏంటి మనకి?
అమ్మ ఈ సరికి చిన్నపిల్లలైనా పెద్ద మనిషి అయిన వాళ్ళకే వండి పెట్టారమ్మ. పిట్టు పెడితే బలం, నడానికి బలం ఉంటుంది అని పెట్టేవారు. నిన్న మేము రోజు వేసుకుని తినేవాళ్ళం. ఇప్పుడు ఎవరు వేసుకుంటలేదు, మరి వేసుకుంటలేదు.
ఇప్పుడు ఎవరు వేసుకుంటలేరు. ఇప్పుడు మేము తినొచ్చు, తినొచ్చా?
తినొచ్చు, నడానికి బలము మంచిది, ఒళ్ళు కూడా మంచిది అన్నిటికీ అని ఇప్పుడు తినేవాళ్ళం.
మా
మేమే తినేవాళ్ళం, రోజు మూడు మూడు రోజులు కొనుక్కునేవాళ్ళం. ఇప్పుడు ఎవరు ఎవరు చేసుకుంటలేదు.
ఇప్పుడైతే ఎవరు చేసుకుంటలేదు ఇవి. సరే అయితే
నీరు వేసుకున్న వాళ్ళు కూడా పెట్టవచ్చు, బలంగా ఉంటారు, కడుపులో శిశువు బాగుంటుంది అని పెడుతున్నారు. ఇది చాలా మంచిది.
ఇప్పుడైతే మాకు ఎలాంటివి ఏం పెడతలేదు అయితే.
పెడతలేదు ఇప్పుడు, అందుకే నీరసంగా ఉంటున్నారు. మేము కూడా తినేవాళ్ళం రోజు రెండు రోజులు మూడు రోజులు.
అప్పట్లో ఎలాంటివి తిని మీరు గమ్మున కనేసేవారు. ఇప్పుడైతే హాస్పిటల్ గట్రా తీసుకెళ్ళి
హాస్పిటల్కి అసలు మేము హాస్పిటల్కే ఎరగం, ఇంటికాడే వచ్చేసి ఎనభై రూపాయలు అయినా కానీ నాకు సులువుగానే వచ్చింది పురుడు. నేను హాస్పిటల్ కూడా ఎరగం. ఇలాంటి బలమైన వస్తువులే తినేవాళ్ళం. ఆరోగ్యం కూడా బాగుండేది. అసలు ఏం నీరసం గట్రా ఉంది కదా తినేవాళ్ళం. ఇప్పుడు ఏమి తింటాలేదని నీరసంగా ఉంటున్నాయి. ఎనభై రూపాయలు నాకు వేస్తాం, చూద్దరుగానండి, చూపిస్తాం చూడండి మీరు.
చూడండి. ముందు ఏమయ్యాలమ్మా?
ముందు ముందు వాటర్ వేయమ్మ,
చూడు, కొంచెం కొంచెం పోయినా ఎక్కువ వేసినా
కొంచెం కొంచెం
చూడు. ఇప్పుడు సాల్టేనా?
వేసాము కొద్దిగా, ఇంకా పోయాము నీళ్ళు.
ఇప్పుడు ఇలాంటివి తినక మాకు కాళ్ళు చేతులు అనేవి గమ్మున లాగేస్తున్నాయి.
సోడి పిట్టి, మెంతికూడు, జొన్నకూడు.
అవి తినేవారు మీరా?
ఇప్పుడేగానమ్మా బాగా అసలు కాళ్ళు నొప్పి అన్నది ఎరగను నేను.
అప్పుడు మీకు ఉన్నంత బలం ఇప్పుడు మాకు వంటలేదుగా ఇలాంటివి తినక.
లేదు. ఇది చాలా బలం సోడు తాకింది. ఇంకా కొద్దిగా సాల్ట్,
సాల్టేనా?
కొద్దిగా
సాల్ట్ వేస్తున్నారు ఇప్పుడు.
సాల్ట్ వేస్తున్నా చూడమ్మా, వేసానా?
వేయండి.
కొద్దిగా
బాగా పలచగా కలిపేసుకోవాలా లేకపోతే తడిపొడి?
పోసుకొని కలిపేసి పోసుకోవాలండి. ఆసి పొడి పొడి ఆడుతూ ఉండాలి.
పొడి పొడిలాడుతూ ఉండాలమ్మా.
బాగా ఎక్కువైనా బాగోదు, చుబ్బ చుబ్బలు ఆడుతాయి.
చాలమ్మ అలాగా ఇలాగ పొడి పొడిలాడుతుంది చాలా.
చాలు.
నీళ్ళు అయినా ఇంకా
కొంచెం చాలు.
చూసారండి, ఇదిగోండి మా పెద్దమ్మ అయితే పిండి అయితే ఇలాగా చేసిందండి. మామూలుగా ఇప్పుడు పిట్టేయడానికి అయితే తడి పొడి లేకుండా ఇలాగ మామూలుగా కలిపేసి ఉంచిందండి. ఇప్పుడు పిట్టేయడానికి అయితే ఇదిగోండి కొండకి గుడ్డ అయితే కడుతుందండి చూడండి. అలా కట్టుకోవాలమ్మా.
ఇలా కట్టుకోవాలి.
ఇప్పుడు ఇందులో వేసేద్దాం మనం.
ఆకులెట్టి వేసేస్తాం.
ఎందుకు
ఈ ఆకులెట్టి మనం తీసుకుంటాం కాసి. అది
ఇప్పుడు ఈ ఆకులు పెడితే గమ్మున మనకు తొందరగా వస్తుంది బయటకి.
ఇలాగెట్టి తీసేసుకోవచ్చు. ఇలాగ
చూసారండి, ఇప్పుడు కుండలోకి నీళ్ళు అయితే తీసుకుందండి మా పెద్దమ్మ. ఒక తెల్ల తెల్ల క్లాత్ అయితే కట్టిందండి, తెల్లది. ఇప్పుడు పిట్ట అయితే ఇది ఇలాగ వేసిందండి పిండిని. ఇప్పుడు ఏం చేయాలమ్మా?
పొయ్యి మీద పెట్టాలి.
మూత పెట్టాలా? ఇలాగ ఉడికిచ్చేద్దామనా?
పొయ్యి మీద మూత పెట్టి పొయ్యి మీద పెట్టి ఉడికిచ్చేస్తాను.
పెట్టు మూత ఎలాగా అది
చాలేదురా అది ఉడికిపోద్ది.
అంతేనా? ఇలాగ ఉడికిపోద్దామా? ఇప్పుడు
ఉడికిపోయాక
ఇప్పుడు ఇది ఎంతసేపు ఉడికించుకోవాలమ్మ? ఇది
కొంచెంసేపు ఉడికి ఉడికిపోద్ది.
వేడి ఉడికిపోద్దా?
నేను రెండు తీసుకొస్తానన్నాడు.
ఎవరా ముడి
అన్నీ వెళ్ళాడు. మరి దూకుందాం అనుకున్నాను. నూనె
చూడమ్మా, ఉడికిందో లేదో పిట్టి. ఉడికిపోయిందా?
దుక్కు దుక్కు మాట
ఇంకా మడ తగలాలమ్మా.
ఇంకో మాట అంటే
అది పొడి పొడి ఉడిపోవాలి. ఉడికిందేమో పిట్టి, ఉడికిందమ్మా?
చేద్దామా?
చూడు ఉడికిందా?
ఉడికింది. దుక్కు దుక్కు
ఇంకా రెండు మంటలు తగిలితే అయిపోద్దండి. పిట్ట అయితే దగ్గరకు అయితే వచ్చేసిందండి. ఒక ఐదు నిమిషాలు అయితే పిట్ట అనేది రెడీ అయిపోతుందండి. ఇది ఉడికినట్టు ఎలాగోయినా
లేదు ఉడికిపోయినట్టే
అలా పడుతుంటే దుక్కు దుక్కు మంటదా?
ఆటది.
అప్పుడు ఉడికిపోనట్ట. ఇప్పుడు దించి ఎలా దించాలి అది?
ఇంకే.
నల్లేరు ఎక్కువ నల్లేరు పచ్చడి ఏమైనా ఉపయోగమని చూసుకోపోయేవాను.
పిట్టేసానమ్మా.
వేసాను.
ఒకసారి పండుగ, ఒకసారి పండుగ.
ఏ చూడు మా పెద్ద మీద కొట్ల బాగుంది.
మా పెద్దమ్మ అయితే కొట్టలేకపోతుందండి. పిట్ట అనేది గట్టిగా ఉంటది కదండి. ఇప్పుడు మా ఆయన బలంగా ఉన్నాడుగా కొడుతున్నాడండి చూడండి.
అలాగేనా? రాకపోతే
ఓయ్ ఏం దొక్కుతుంది మరి ఫోన్ చేస్తాం రాదు.
లేదు లేదు.
రెండు కోట్లు
నన్ను మీడియాలో అయినా ముసలిపోతుందాన్ని అన్ని తిండి పెడుతున్నామంట.
ఓ రత్తకు బాగా పోట్లేదు
చెప్పు.
బాబా.
చూసుకోతాయిన పిల్లలకండి ఈ సో రాగి పిట్టి వేసి బలం వేసి తొక్కి నూనె పోసి ఏడుసార్లు నూనె పోసి పెడితే చాలా బలమండి.
నడానికి బలమండి.
బెల్లం వేసావా?
వేయలేను ఇంకా బాబా.
వెయ్యి మరి
అదే అంటున్నా, వచ్చేసాక కొత్త
కూర అన్న అయిపోయావంటే బాబా ఇది ఇప్పుడే రోకలు కూడా వస్తలేదు,
జిగురు ఎక్కువైపోయింది.
జిగురు ఎక్కువైపోయింది అమ్మో.
వేసానా?
వేసి
గడ్డ పళంగా వేసేమందని ఈ అమ్మ.
అంటది అమ్మ దగ్గర ఉంది కొవ్వు, ఇంకా కొవ్వు తగ్గలేదు అమ్మకి. బాబాయ్ నేను తూలుదాను బాబాయ్, దాని మీద వేసేస్తున్నాను చూడు బాబాయ్.
అమ్మా చూడమ్మా, ఇంకా అయిపోయినట్టు అనేది సోడిపెట్టి తోడి.
అయిపోయినట్టేనమ్మా.
నేనన్నానా వచ్చేసింది, అనుమానం లేకుండా వచ్చేసింది.
అంతేనమ్మా, అయిపోయినట్టనా?
అయిపోయినట్టే అమ్మ.
నడిచట్టు కడిగామ్మ.
చెప్పనా, అక్కడైతే రోడ్లో వెళ్ళి తొక్కేసామండి, ఇక్కడ తెచ్చుకుని వంటలు చేసుకుంటున్నామండి. అంతేనా? నువ్వు కూడా చేయమ్మా.
అలాగేనమ్మా, చేస్తున్నాను.
చెప్పనా, అక్కడైతే రోడ్లో వెళ్ళి తొక్కేసామండి, ఇక్కడ తెచ్చుకుని వంటలు చేసుకుంటున్నామండి. అంతేనా? నువ్వు కూడా చేయమ్మా.
అలాగేనమ్మా, చేస్తున్నాను.